లక్కీ భాస్కర్ సినిమా గురించి మనం తెలుసుకుందాం. ఇది తెలివైన మోసగాడి మంచోడి కథ. డబ్బు అనే ఆటలో తెలివిగా ఒక చోట తప్పుకున్నాడు. ఇది సమాజంలో చాలా వరకు చాలామంది చేసేదే. అది దేవుడి అనుగ్రహం కూడా ఉండాలి. అదృష్టాన్ని భావించి చిన్న చిన్న దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. ఒక రకంగా ఇది దేవుడు రాసిన రాతలో ఒక భాగం. పేదరికం, బంధువుల్లో బయట చిన్నచూపు, తన కుటుంబం కోసం ఒక ఇంటి పెద్ద భర్తగా, నాన్నగా, అన్నగా, కొడుగ్గా, చదువుకున్న వ్యక్తి తెలివైన మోసగాడిగా, మంచోడిగా పడే కష్టం ఈ సినిమాలో ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తూ ఉంది. ఎక్కడ ఎవరిని మోసం చేయడు. అతి కష్టాల్లో ఉన్నప్పుడు బ్యాంకులో జరిగిన అవమానం దిగమింగి, బ్యాంకులో జరిగిన స్కామ్ లోపాలు తన సమస్యలకు అనుగుణంగా మార్చుకొని బ్యాంకు డబ్బుతో ఇల్లీగల్ బిజినెస్ తెలివిగా చేసి డబ్బు సంపాదిస్తూ తన అప్పులు సమస్యల నుండి బయటపడుతూ ఉంటాడు. ఇక్కడ హీరో నిజంగా లక్కీ. అతను ఆ ఇల్లీగల్ వ్యాపారం మధ్యలోనే ఆపేస్తాడు. కానీ తన స్నేహితుడు అదే చేసి పోలీసులకు దొరికి దివాలా తీస్తాడు. ఇది ఒక పేకాట లాంటిదే. డబ్బు వస్తుందని ఇంకా ఇంకా అని ఆడితే ఉన్నవిపోవడం ఖాయం. వచ్చింది చాలు అని తప్పుకున్నవాడే నిజమైన ఆటగాడు. ఇక్కడ హీరో అదే చేస్తాడు. ఇప్పుడు హీరో ఇంకా లక్కీ. కొందరు పట్టిందల్లా బంగారం అవుతుంది అంటారు, ఇది నిజం. బ్యాంకులో అతను ఊహించిన ప్రమోషన్ రావడం, జనరల్ మేనేజర్ అవ్వడం, బ్యాంకులో మేనేజ్మెంట్ చేసే మోసాలు తెలివిగా వాడుకొని కమిషన్ రూపంలో వచ్చే డబ్బుని స్టాక్ మార్కెట్లో పెట్టి బ్లాక్ మనీ వైట్ మనీగా మార్చుకోవడం, ఇలా వంద కోట్లు సంపాదించడం వేరే లెవెల్. ఇవన్నీ సమాజంలో ఉన్న లూప్ హోల్స్, మోసాలు. అయితే ఇక్కడ డబ్బు అనే గేమ్లో పరిగెడుతున్న తనని కుటుంబం విలువలు, ప్రేమ అనేవి జుట్టు పట్టుకుని బయటికి లాగిస్తుంది. అది అతని లక్ లేకుంటే ఇంకో బ్యాంక్ మేనేజర్ లాగే పైకి పోయేవాడు, లేదంటే జైలుకు పోయేవాడు. ఇక్కడ ఫైనల్గా అతను వ్యవస్థలోని లోపాలు, తన కష్టాలు కుటుంబం కోసం వాడుకున్నాడు. చాలా తెలివిగా, అలాగే ఎక్కడ ఏది వదిలేయాలో వదిలేశాడు. కనుకనే అతను లక్కీ భాస్కర్ అయ్యాడు. కానీ చట్టం పరంగా అతను చేసినవన్నీ ఆర్థిక నేరాలే. కానీ వ్యవస్థలో ఉన్న లోపాలు, కష్టాలు, తెలివి, ధైర్యం, కుటుంబం అతను పట్టిందల్లా బంగారం చేసింది. ఇది టూకీగా లక్కీ భాస్కర్ సినిమా గురించి రివ్యూ. Okay, thank you.